నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. స్కౌట్ ప్రతి ఒక్కరికి అవసరం. విద్యార్థులలో మంచి లక్షణాలను, సేవా గుణాన్ని అలవరుస్తుంది. సిఐ రాజు వర్మ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలో గల స్థానిక గురుదేవ్ విద్యాలయంలో భారత స్కౌట్స్ అండ్ గైడ్స్ సర్టిఫికేట్ ప్రదానోత్సవ కార్యక్రమం మంగళవారం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి District Scout Commissioner U Anand Kumar, Scouts District Secretary M Srinivas, District Joint Secretary Shrimati M Bharathamata, Scouts Training Commissioner P Venkataramana మరియు ఆర్గనైజింగ్ కమిషనర్ జి చలపతి విచ్చేశారు. అలాగే ముఖ్య అతిథులుగా గౌరవనీయులు పెద్దలు మండల విద్యాశాఖ అధికారి పరిటాల వెంకటరమణ, చర్ల CI A Raju Varma, S I R Narsireddy, S I P కేశవరావులు ఈ కార్యక్రమానికి విచ్చేశారు. ఈ సందర్భంగా ఎంఈఓ పరిటాల వెంకటరమణ మాట్లాడుతూ గురుదేవ్ విద్యాలయం పాఠశాలలో పిల్లల మానసిక శారీరక వికాసానికి దోహదపడే ఈ స్కౌట్స్ అండ్ గైడ్స్ లో విద్యార్థులను భాగస్వామ్యం చేయడం సంతోషదాయకమని తెలుపుతూ ప్రధానోపాధ్యాయులు హెచ్జివి ప్రసాద్ ని అభినందించారు. కార్యక్రమంలో academic coordinator MVS Subrahmanyam, G Srinivas మరియు ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. Reporting by S R seven T V News, Telangana State incharge.
Sir డెడికేషన్కి మనం చాలా మెచ్చుకోవాలి. ఇంత అంటే ఈ రిమోట్ ఏరియాలో కూడా ఐఐటి రన్ చేయాలనే థాట్ రావటం అది ఒక గొప్ప ఆలోచన. ఐఐటి గురించి సార్ మీకు చెప్పే ఉంటారు. ఇంకా ఈ ప్రాంతంలో ఉన్న స్టూడెంట్ మన స్కూల్ తీసుకోవచ్చు, ఏ ప్రాంతం తీసుకో, భద్రాచలం నుంచి నేను వెరిఫై చేసుకున్నాను, స్కూల్స్ ఐఐటి సింక్ అవ్వలేదు. జనరల్ అకాడమిక్స్కి ఐఐటికి డిఫరెన్స్ అంటే పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. నేను ఎవ్రీ క్లాస్ అబ్జర్వ్ చేశాను. ఐఐటి కూడా మీరు జనరల్ క్లాస్ మాదిరిగానే కన్సిడర్ చేస్తున్నారు. సో అలా చేయడం వల్ల ఫ్యూచర్ ఉండదు. ఓపెన్ ఇది, అది సీక్రెట్ ఏం కాదు. అలా చేయడం వల్ల మేనేజ్మెంట్ ఒకవేళ మీ సర్వీస్ ఫ్రీ సర్వీస్ ఇస్తే వాళ్ళు అమౌంట్ లాస్ అవుతారు, మీరు ఫీ పే చేస్తే మీరు కూడా అమౌంట్ లాస్ అవుతారు. ఓకేనా? సో ఐఐటి అంటే కంప్లీట్గా కమర్షియల్ థాట్. ఫ్యూచర్లో మీరు high salary high package gain చేయడం కోసం I I T foundation main important. Fee కడతాను, క్లాస్లో ఎంజాయ్ చేస్తాను, ఓకేనా? సో నోట్స్ తీసుకుంటాను, ఎగ్జామ్ రాస్తాను, ఎగ్జామ్లో మంచి మార్క్స్ వస్తున్నాయి, నేను క్వాలిఫై అనుకుంటున్నాను. మీరు ఎగ్జామ్లో మీకు వచ్చిన మార్క్స్ అనేవి ఐఐటి స్టాండర్డ్లో ఉన్న మార్క్స్, మెయిన్స్, అడ్వాన్స్ మార్క్స్ కాదు, only mains marks. Mains qualify అయిన తర్వాత అడ్వాన్స్ మీకు ఎలిజిబిలిటీ ఉంటుంది after intermediate. So advance paper చాలా హార్డ్గా ఉంటుంది.
సో ఈ కంటిన్యూషన్ కంటిన్యూ అయితే ఏంటంటే క్లియర్గా మీరు కాన్సన్ట్రేషన్ చేస్తేనే ఐఐటి కోచింగ్ తీసుకోవాలి, లేదంటే నార్మల్ క్లాస్లో కూర్చోవడం బెటర్. అంటే మేనేజ్మెంట్ అనేది అనవచ్చు, యాక్చువల్గా సార్ ఇక్కడ మీ పిల్లల్ని ఎంకరేజ్ చేస్తాను, ఆ, వేరే విధంగా చెప్తా అనొచ్చులే కానీ సో సపరేట్గా క్లాస్ చేశారు మేనేజ్మెంట్ కూడా సెక్షన్స్.
కార్యక్రమానికి మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి సుదూర ప్రాంతాల నుంచి మన గురుదేవ్ విద్యాలయానికి వేంచేసినటువంటి ఆత్మీయ అతిథులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలను తెలియజేస్తున్నా. మీ యొక్క సలహాలు, సూచనలు మా విద్యార్థిని విద్యార్థులకు ఉపకరిస్తాయని ఆకాంక్షిస్తూ నేటి మా ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తూ ఉన్నాం. ధన్యవాదాలు.
One two one two three.
ఈ స్కూల్లో కరస్పాండెంట్ గారు నేను నేను అభినందించలేకుండా ఉండలేను. ఎందుకంటే ఎందుకు అభినందించాలంటే ఇటు స్కౌటింగ్లో తీసుకుంటే కబ్స్ స్కౌట్స్ ఉన్నారు, అటు ఆడపిల్లల్లో తీసుకుంటే అంటే బుల్బుల్స్ ఉన్నారు, అటు స్కౌ గైడింగ్ ఉంది. అంటే ఒక నాలుగు కోర్సులు ఇక్కడ పెట్టి ఒక యూనిట్ని పెద్ద సంస్థగా నా స్కౌటింగే నా లైఫ్ అన్నట్టుగా ఒక గూడు కట్టుకున్నటువంటి మనసులో ఉన్నటువంటి దాన్ని వ్యక్తీకరిచి, అంటే నేను ఇది సాధించగలను కాబట్టి నేను ఇది చేయాల్సిందే అన్న ఉద్దేశంతో మన గురుదేవ్ విద్యాలయం చర్ల వాళ్ళు అనేక ప్రోత్సాహం ఇచ్చారు. కాబట్టి నేనేమన్నానంటే ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకే ఈ స్కూలు ఆదర్శంగా అవుతుంది అని నేను భావిస్తున్నాను.
అండి ఇంటర్నేషనల్ ఈ ప్రోగ్రామ్ ఇది భారత్ స్కౌట్ అనేది. కాబట్టి దీంట్లో లీడర్షిప్ క్వాలిటీస్ వస్తాయి ఎక్కువ. లీడర్ అంటే గుడ్ లీడర్. మన అటువంటి గుడ్ సిటిజన్ తయారు చేసి భారతదేశానికి ఇస్తే దేశ ఔన్నత్యానికి ఉపయోగపడతారని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెడతారు. హండ్రెడ్ ప్రొఫెషనల్ బ్యాచెస్ ఉంటాయండి దీంట్లో వీళ్ళు డెవలప్ అవడానికి. అవి కనుక తయారు చేస్తే రాష్ట్రపతి అవార్డు దాకా వెళ్తారు అనమాట. తర్వాత రాజ పురస్కార్కి ఒక సంవత్సరం, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు పడుతుంది. తర్వాత రాష్ట్రపతికి వెళ్తారు. ఈ వీటితోటి రైల్వే కానీ, సెంట్రల్ గవర్నమెంట్ కానీ, ఇంటర్నేషనల్ కానీ ఎక్కడైనా సరే వెళ్ళే ఒక మీకు ఒక సంఘ చిన్న సంఘటన చెప్తానండి. ఒక మాస్టారు ట్రైనింగ్ అయితే మన మలేషియా జాబ్ కోసమని వెళ్ళారంట. అక్కడ ఏమైందంటే వాళ్ళు అందరినీ కలిపేసి వాళ్ళు నేరస్తులా తీసేసి ఒక సెల్లో పెట్టారు సార్. పెట్టేసేటప్పటికి వాళ్ళందరికీ నేను ఇంకా రాలేనని వాళ్ళ ఫాదర్స్కి వాళ్ళకి ఫోన్ చేశారు. వాళ్ళు ఇది ఏం చేశారు, సర్టిఫికెట్లు బ్యాగ్లో ఉన్నాయంట. ఇతను ట్రైనింగ్ అయిన సర్టిఫికెట్ ఒక అతను దాన్ని సర్టిఫికెట్ వెరిఫికేషన్ చేసి స్కౌట్ మాస్టర్ ట్రైనింగ్ సర్టిఫికేట్ కనపడ్డది. కనబడిట are you scout అని వచ్చి సెల్యూట్ చేసి అతనికి విడుదల చేశారండి మన దేశానికి రావడానికి. అదంతా గ్రేట్ అండి అసలు. కాబట్టి scouting is a good citizen తయారు చేయడానికి ముఖ్య కారణం.
Okay.
కాబట్టి తప్పకుండా లీడర్షిప్ క్వాలిటీస్ తోటి ఉంటారు కాబట్టి ఎక్కడికి వెళ్ళినా రాణించగల శక్తి సామర్థ్యాలు కలిగిన వ్యక్తి scout and guides.
Okay.
Sir, నా పేరు Srinivasarao Muttepoyina, Bharat Scouts and Guides district సెక్రటరీగా ఉంటున్నాను. మన యొక్క ఈ యొక్క స్కౌట్స్ అండ్ గైడ్స్ని ఈ యొక్క మన భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్లో అభివృద్ధి చేయాలనేటువంటి తలంపుతోటి మా యొక్క ప్యానల్ మొత్తం కూడా, డిస్ట్రిక్ట్ అసోసియేషన్ మొత్తం కూడా వర్క్ చేస్తూ ఉంది. అందులో భాగంగా ఈ రోజున చర్లకి రావటం జరిగింది, ఇక్కడ ఒక సర్టిఫికేట్ ప్రజెంటేషన్ కోసం. భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ అనేటటువంటిది ముఖ్యంగా బీ ప్రిపేర్డ్ అనేటువంటి ఒక మోటోతో పనిచేస్తూ ఉంటుంది. ఆ బీ ప్రిపేర్డ్ అనేటువంటి ఒక మోటోని సఫలీకృతం చేయాలి అని అంటే ఆ యొక్క ఆస్పిరెంట్ ఏదైతే ఉంటారో ఆ యొక్క స్కౌట్స్ అండ్ గైడ్స్ వాళ్ళు ఎప్పుడూ కూడా మెంటల్గా, ఫిజికల్గా స్ట్రెంగ్తన్ అయి ఉండాలి. దానికి ఒక నాలుగు పిల్లర్స్ మీద ఈ స్కౌటింగ్ అనేది నడుస్తూ ఉంటుంది. ఒకటి క్యారెక్టర్ బిల్డప్ చేయాలి, అదేవిధంగా రెండవది హెల్త్ కాన్షియస్ని కలిగించాలి అనేటటువంటిది, అదేవిధంగా మూడవది మనకి స్కిల్ డెవలప్మెంట్ అనేది ఇందులో భాగం స్కౌటింగ్లో, అదేవిధంగా నాలుగవది సర్వీస్ అనేటటువంటిది. సో ఈ విధంగా ఈ యొక్క నాలుగు పిల్లర్స్ మీద స్కౌటింగ్ అనేది పనిచేస్తూ ఉంటుంది. అయితే ఇందులో ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి లోపు వరకు, అదేవిధంగా ఐదు నుంచి పదో తరగతి, పది తర్వాత కూడా ఇందులో కొన్ని సెక్షన్స్ ఉంటాయి. అందులో వన్ ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి ఉండేటువంటి పిల్లల్ని కప్స్ అని, బుల్బుల్స్ అని చెప్పేసి అని అంటారు. అదేవిధంగా ఐదో ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉన్నటువంటి స్టూడెంట్స్ని, అంటే age limit ten and above అయితే అబోవ్ టు సెవెంటీన్ ఇయర్స్ ఉన్నటువంటి వాళ్ళని బాయ్స్ని స్కౌట్స్ అని, గర్ల్స్ని గైడ్స్ అని చెప్పేసి అంటూ ఉంటారు. అదేవిధంగా ఇంటర్మీడియట్ ఆ పై స్థాయిలో వర్క్ చేయడానికి ముందుకు వచ్చేటువంటి వాళ్ళని బాయ్స్ని అయితేనేమో రోవర్స్ అని చెప్పేసి, గర్ల్స్ అయితే రేంజర్స్ అని చెప్పేసి అని అంటాం. సో ఈ విధంగా ఈ స్కౌటింగ్ అనేటటువంటిది విశ్వవ్యాప్తంగా ఉన్నటువంటిది.
కంటిన్యూ చేయండి.
వ్యక్తి ఇతరులతో మంచిగా మెలగటం, సేవా దృక్పథం కలిగి ఉండటం. ఇప్పుడు సపోజ్ మేము మొన్న శ్రీరామనవమికి కొంతమంది వచ్చారు. వాళ్ళతో మేము మంచినీళ్ళు, ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఇవన్నీ పంచి ఇవ్వటం, వాళ్ళకు ఒక సేవ చేయటం అన్నమాట. వివిధ జిల్లాల నుంచి వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళు మంచిగా అందరికీ కూడా సమానంగా ఆ సెక్టర్లో నీళ్ళు ఇచ్చి మంచిగా ఇది చేసేస్తారు. దీనివల్ల రాష్ట్రపతి లెవెల్ వరకు మేము గవర్నర్ సర్టిఫికెట్, రాష్ట్రపతి సర్టిఫికెట్, దీనికి నేషనల్, ఇంటర్నేషనల్ అవకాశాలు కూడా ఎక్కువ కలుగుతాయి సార్. నేను కూడా పంతొమ్మిది వందల ఎనభై మూడు రాష్ట్రపతి అవార్డు, ఇందిరాగాంధీ అవార్డు, కెనడా క్యాంపు నాది. ఇంటర్నేషనల్గా కెనడా క్యాంపులు చేసింది.